ఇప్పుడు నేను చెప్పబోయేది చివరి నిమిషాల్లో చదవాల్సిన ప్రతి స్టూడెంట్కు చాలా ఉపయోగపడే విషయం. పరీక్షకు ఇంకా టైం లేదు, సిలబస్ మొత్తం మిగిలిపోయింది, బుక్ ఓపెన్ చేస్తే భయం వస్తోంది, మైండ్ బ్లాంక్ అయిపోతోంది. ఇలాంటి పరిస్థితిలో మీరున్నారా? అయితే ఈ మాటలు పూర్తిగా మీకోసమే. చివరి నిమిషాల్లో చదువు అంటే టెన్షన్, గబగబా చదవడం, ఏమీ గుర్తులేకపోవడం కాదు. సరైన పద్ధతి ఉంటే తక్కువ టైంలో కూడా ఎక్కువ రిజల్ట్ తీసుకురావచ్చు. ఇది నిజం. చాలామంది టాపర్స్ కూడా ఇదే పద్ధతిని ఫాలో అవుతారు. కానీ ఎవరూ సింపుల్గా చెప్పరు. మొదటిగా ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు కొత్తగా మొత్తం సిలబస్ చదవాలి అనుకోవద్దు. అది అస్సలు సాధ్యం కాదు. అది మరింత టెన్షన్ పెంచుతుంది. ఇప్పుడు చేయాల్సింది స్మార్ట్ స్టడీ, హార్డ్ స్టడీ కాదు. అంటే వచ్చే అవకాశం ఉన్నవి, ముఖ్యమైనవి, నీవు కొంచెమైనా చదివిన టాపిక్స్ను బాగా స్ట్రాంగ్ చేయాలి. మొదట బుక్ ఓపెన్ చేసే ముందు ఐదు నిమిషాలు కూర్చుని ఒక లిస్టు రాసుకో. ఈ పరీక్షలో ఎక్కువగా అడిగే టాపిక్స్ ఏవి, గత పరీక్షల్లో రిపీట్ అయిన ప్రశ్నలేవి, నీకు కొంచెమైనా అర్థమైన చాప్టర్స్ ఏవి, ఇవన్నీ రాసుకో. ఈ లిస్టుని రోడ్ మ్యాప్. ఇది లేకుండా చదవడం అంటే దారిలేని ప్రయాణం లాంటిది. ఇప్పుడు చదవడం మొదలుపెట్టే ముందు ఒక చిన్న కానీ చాలా పవర్ఫుల్ పని చేయాలి. ఫోన్ సైలెంట్లో పెట్టాలి. సోషల్ మీడియా యాప్లు అన్నీ క్లోజ్ చేయాలి. ఐదు నిమిషాలు రీల్స్ చూసి చదువుతా అనే ఆలోచనను ఇప్పుడే మర్చిపో. ఎందుకంటే ఆ ఐదు నిమిషాలు మళ్ళీ ముప్పై నిమిషాలవుతాయి. లాస్ట్ మినిట్ ప్రిపరేషన్లో ఫోకస్ చాలా ముఖ్యం. ఒక గంట పూర్తిగా ఫోకస్తో చదివితే మూడు గంటల డిస్ట్రాక్ట్ స్టడీ కంటే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు అసలు చదువు ఎలా చేయాలి? చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే లాస్ట్ టైంలో కూడా లైన్ బై లైన్ చదవడం. అలా చదివితే టైం అయిపోతుంది, గుర్తుండదు. ఇప్పుడు చేయాల్సింది యాక్టివ్ రివిజన్. అంటే పేజీ మొత్తం చదవకుండా keywords, headings, formulas, definitions, diagrams మీద ఫోకస్ పెట్టాలి. ఒక పేజీ ఓపెన్ చేసి ఇందులో అసలు ముఖ్యమైన విషయమేంటి అని నీకు నువ్వే ప్రశ్న వేసుకో. దానికి జవాబు దొరికితే చాలు, మిగతా ఎక్స్ప్లెనేషన్ స్కిప్ చేయొచ్చు. ఇంకొక చాలా మంచి టెక్నిక్ ఉంది, దాన్ని చాలా తక్కువ మంది ఫాలో అవుతారు. అదేంటంటే చదివిన వెంటనే బుక్ క్లోజ్ చేసి నీకు నువ్వే చెప్పుకోవడం. ఉదాహరణకి ఒక టాపిక్ చదివావు అనుకో, వెంటనే బుక్ మూసి నేనిప్పుడే ఏం చదివాను అని నీ మైండ్లో లేదా మెల్లగా నోటితో చెప్పుకో. చెప్పలేకపోతే అర్థం కాలేదు అన్నమాట. మళ్ళీ ఓసారి చూసి మళ్ళీ ట్రై చేయాలి. ఈ పద్ధతి మెమరీని చాలా ఫాస్ట్గా స్ట్రాంగ్ చేస్తుంది. లాస్ట్ మినిట్లో నోట్స్ చాలా ఇంపార్టెంట్, కానీ కొత్త నోట్స్ రాయడానికి ఇది టైం కాదు. ఇప్పటికే ఉన్న నోట్స్ లేదా బుక్ మార్జిన్లో ఉన్న పాయింట్స్ని మాత్రమే యూజ్ చేయాలి. ఒకవేళ నోట్స్ లేవంటే ఇప్పుడు చిన్న చిన్న పాయింట్స్గా ఒక షీట్ మీద రాసుకో. పూర్తి సెంటెన్సెస్ కాదు, కేవలం కీవర్డ్స్. ఇవే చివరి రివిజన్కు బంగారం లాంటివి. ఇప్పుడు బ్రేక్ల విషయం మాట్లాడుకుందాం. లాస్ట్ టైం కాబట్టి నాన్ స్టాప్ చదవాలి అనుకుంటే మైండ్ ఫ్రీజ్ అవుతుంది. అందుకే నలభై నలభై ఐదు నిమిషాలు చదివి ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకో. ఆ బ్రేక్లో ఫోన్ కాదు, బెడ్ మీద పడుకోవడం కాదు, కాస్త నడవడం, నీళ్లు తాగడం, కళ్లకు రిలీఫ్ ఇవ్వడం. మళ్లీ చదవడానికి కూర్చున్నప్పుడు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. రాత్రి చదువుకునే వాళ్లకు ఒక ముఖ్యమైన మాట.
నిద్ర లేకుండా చదవడం చాలా ప్రమాదం. నిద్రపోకుండా మొత్తం రివిజన్ చేస్తా అని అనుకుంటే పరీక్ష హాల్లో నిద్ర వస్తుంది, మైండ్ పని చెయ్యదు. కనీసం ఆరు గంటల నిద్ర చాలా అవసరం. నిద్రలోనే మనం చదివిన విషయాలు మెమరీలో ఫిక్స్ అవుతాయి. ఇది సైన్స్. కాబట్టి నిద్రను తక్కువగా చూడొద్దు. ఇంకో ముఖ్యమైన విషయం, భయం. ఏమీ రాదు, ఫెయిల్ అవుతా, ఇంత టైంలో ఎలా చదవాలి అనే ఆలోచనలు మైండ్లో తిరిగితే చదువు ముందుకు వెళ్లదు. ఈ భయాన్ని తగ్గించడానికి ఒక చిన్న ట్రిక్ ఉంది. నువ్విప్పటి వరకు ఏం చదివావో ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వు పూర్తిగా ఖాళీ కాదు, కొంత తెలుసు. ఆ కొద్దినే ఇప్పుడు బలంగా మార్చాలి. ఇదే సరైన ఆలోచన. చాలామంది లాస్ట్ మినిట్లో కొత్త బుక్స్, కొత్త గైడ్స్ తెస్తారు. ఇది పెద్ద తప్పు. కొత్తది చూస్తే కన్ఫ్యూషన్ పెరుగుతుంది. ఇప్పుడు నీకు తెలిసిన బుక్, తెలిసిన నోట్స్, తెలిసిన మెటీరియల్ మాత్రమే వాడు. అదే నీ సేఫ్ జోన్. అదే నీకు మార్కులు తెస్తుంది. పరీక్షకు ముందు రోజు రివిజన్ ఎలా ఉండాలి అంటే, కొత్తగా ఏమీ చదవకూడదు. కేవలం ఫార్ములాస్, డెఫినిషన్స్, ముఖ్యమైన పాయింట్స్ చూడాలి. రాత్రి చాలా ఆలస్యంగా చదవడం మానేయాలి. మైండ్ కామ్గా ఉండాలి. పరీక్ష ఉదయం తొందరగా లేచి ఒక్కసారి లైట్ రివిజన్ చేస్తే చాలు. ఇప్పుడు ఒక చిన్న నిజం చెప్పాలి. లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ అంటే మ్యాజిక్ కాదు. కానీ సరైన పద్ధతి ఉంటే నీకున్న నాలెడ్జ్ని బెస్ట్గా ఉపయోగించుకోవచ్చు. చాలామంది స్టూడెంట్స్ తక్కువ చదివినా పద్ధతి తెలిసి మంచి మార్కులు తెచ్చుకున్నారు. అదేవిధంగా నువ్వు చేయగలవు. నీ మీద నమ్మకముంచు. ఈ పరీక్ష నీ జీవితాన్ని మొత్తం నిర్ణయించదు. ఇది ఒక దశ మాత్రమే. నువ్వు ప్రశాంతంగా చదివితే, ప్రశాంతంగా రాస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. ఇప్పుడున్న టైంని సరిగ్గా ఉపయోగించుకో. ఒక్కో నిమిషం విలువైనది. కానీ భయపడుతూ కాదు, ధైర్యంగా. చివరిగా ఒక మాట, నువ్విప్పుడే చదవడం మొదలుపెట్టితే ఆలస్యం కాదు. ఈ క్షణమే బెస్ట్ టైం. ఫోన్ పక్కన పెట్టి ఒక టాపిక్ ఓపెన్ చేసి ఈ మాటలు గుర్తుపెట్టుకుని చదువు. నువ్వు చెయ్యగలవు. ఈ లాస్ట్ మినిట్ కూడా నీకు ప్లస్ అవుతుంది. నమ్ము.